తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. స్వరాష్ట్రంలో పదేళ్లుగా ఎదురేది లేదనుకున్న గులాబీ పార్టీని ఓడించి తెలంగాణకు రెండో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఇక అంతే దూకుడుగా రేవంత్ రెడ్డి పాలనలో దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే సుస్థిర అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు సీఎం. ప్రపంచవ్యాప్తంగా సవాలుగా మారుతున్న వాతావరణ మార్పుల్ని అధిగమించేందుకు గాను రేవంత్ రెడ్డి ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగానే పర్యావరణ పరిరక్షణపై దృష్టి సారించారు. కాలుష్య నియంత్రణ, పర్యావరణ పునరుద్ధరణ, పునరుత్పాదక ఇంధనంతో పాటుగా తెలంగాణకు పచ్చదనం భవిష్యత్ తరాలకు అందించేందుకు కీలక ముందడుగు వేశారు రేవంత్ రెడ్డి. పర్యావరణ పునరుద్ధరణలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ముఖ్యమైన ప్రాజెక్టుల్లో సరస్సులు, చెరువుల పునరుద్ధరణ ప్రధానమైంది. ఒకప్పుడు చెరువులకు సరస్సులకు పెట్టింది పేరైన భాగ్యనగరంలో కబ్జాల కారణంగా చెరువులు, కుంటలు కుదించుకుపోయి ఉనికిని కోల్పోతున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే హైడ్రా పేరుతో ప్రత్యేక వ్యవస్థను ప్రవేశపెట్టారు. దీంతో చెరువులోని అక్రమ కట్టడాలను పనిపడుతున్నారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు డెబ్బై ఐదు చెరువుల పునరుద్ధరణకు శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ మహానగరం పరిధిలోని మొత్తం రెండు వేల చెరువుల రూపురేఖలు మార్చేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఇందులో భాగంగా నిర్జీవమైన నీటి వనరుల్ని పునరుద్ధరించనున్నారు. జీవ వైవిధ్యాన్ని మెరుగుపరచడంతో పాటుగా భూగర్భ జలాలు నిండేలా ప్రణాళిక చేస్తున్నారు. వలస పక్షుల్ని తిరిగి తెలంగాణ గడ్డపై వ్యవహరించేలా ప్లాన్ చేస్తున్నారు. చెరువులకు కొత్త శోభ తీసుకురావడంతో ఫ్లెమింగోలు, రెడ్ బ్రెస్టెడ్ ఫ్లై క్యాచర్ వంటి జాతులకు చెందిన పక్షులు తిరిగి రావాలని భావిస్తున్నారు. పర్యావరణ పునరుద్ధరణతో పాటుగా మానవాళికి ఎంతో ప్రయోజనం చేకూర్చనుందని ప్రకృతి ప్రేమికులు అభిప్రాయపడుతున్నారు.